Hi friends, welcome to my channel. నిన్న జరిగిన ఏపీ క్యాబినెట్లో పలు కీలక నిర్ణయాలు అయితే తీసుకున్నారండి ముఖ్యమంత్రి సీఎం చంద్రబాబు నాయుడు గారు, అలాగే పవన్ కళ్యాణ్, ఇంకా మిగిలిన మంత్రులందరూ కలిసి కొన్ని నిర్ణయాలు అయితే కీలక నిర్ణయాలు అయితే తీసుకున్నారు. వాటిలో మనకు అమ్మ ఒడికి సంబంధించింది ఒకటి, తల్లికి వందనం అనే పేరుతో అయితే ఉంది కదండి, వాటికి సంబంధించి నిర్ణయాలు, అలాగే ఫ్రీ బస్ గురించి కూడా నిర్ణయం తీసుకున్నారు. ఇక ముఖ్యమైనది ఇంటి పట్టాలండి. ఇంటి నిర్మాణం కోసం ఇచ్చిన లేఅవుట్లు, అంటే ముందు పాత లేఅవుట్లలో నివాస యోగ్యంగా లేనన్ను వాటిని రద్దు చేసి కొత్తవి కేటాయించాలని అయితే నిర్ణయం తీసుకున్నారు. మరి వా మరి వాటి వివరాలు అయితే ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. మీరు ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా అంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల నేను చేసే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ మీకు అయితే అందుతుంది. ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించి ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే ఒక్క లైక్, మీరు చేసే సబ్స్క్రిప్షన్ మాకు ఎంతో ఎంకరేజింగ్ అయితే ఉంటుంది. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. దీనివల్ల ఇంపార్టెంట్ పాయింట్స్ అయితే మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సొంత ఇల్లు అనేది ప్రతి ఒక్కరి కల అండి. ఇల్లు కట్టి చూడు, పెళ్లి చేసి చూడు అనే సామెత మనం తరచూ అయితే వింటూ ఉంటాం కదండి. అలాగే చాలామంది ఎంతో కష్టపడి ఇంటిని కట్టుకొని దాని మీద ఎన్నో లోన్లు అయితే తీసుకొని జీవితాంతం ఆ లోన్లు కడుతూ ఉంటారు. ఇలా మధ్యతరగతి కుటుంబం చేసే పని అయితే ఇదే అండి. ఇక నిరుపేదలకైతే సొంతిల్లు అనేది అందని ద్రాక్ష లాంటిదే. అందుకే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పేదలకు పక్కా ఇండ్లు కట్టిస్తామని హామీలు ఇస్తూ ఉంటాయి. ఈ క్రమంలో తాజాగా ఆంధ్రప్రదేశ్ అధికారంలో ఉన్న తెలుగుదే తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి ప్రభుత్వం అయితే రాష్ట్రంలోని ఇల్లు లేని నిరుపేదలందరికీ ఒక శుభవార్త అందించిందండి. దారిద్ర రేఖకు దిగువన ఉన్న వారికి నివాస స్థలాలు కేటాయిస్తామని హామీ అయితే ఇచ్చింది. ఇందులో భాగంగా గ్రామీణ ప్రాంతాల్లో అయితే ఉండే పేదలకు మూడు సెంట్ల స్థలం అయితే ఇవ్వాలనే నిర్ణయం తీసుకున్నారు. అలాగే పట్టణ ప్రాంతాల్లో రెండు సెంట్ల స్థలము ఉచితంగా కేటాయిస్తామని కూడా వెల్లడించారు. శుక్రవారం జరిగిన మంత్రివర్గ సమావేశంలో ఈ మేరకు ప్రభుత్వం నిర్ణయం అయితే తీసుకుందండి. క్యాబినెట్ తీసుకున్న నిర్ణయాలను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గృహ నిర్మాణ సమాచార శాఖ మంత్రి పార్థసారథి అయితే నిన్న వెల్లడించారండి. అయితే గతంలో అధికారంలో ఉన్న వైసీపీ ప్రభుత్వం పేదలకు కేటాయించిన నివాస స్థలాలు అంటే చాలా వరకు ముంపు ప్రాంతాల్లో అయితే ఉన్నాయి కదండి. ఆ ఇళ్ల స్థలాలకు పక్కనే చెరువులు, శ్మశానాలు ఉన్నాయని ప్రభుత్వం అయితే గుర్తించింది. అలాంటి స్థలాల్లో ఇల్లు కట్టుకునేందుకు చాలా మంది లబ్ధిదారులు అయితే ఇంట్రెస్ట్ అయితే చూపట్లేదు అనేసి పార్థసారథి గారు అయితే తెలిపారు. దీంతో గతంలో కేటాయించిన స్థలాలను రద్దు చేసి కొత్త పట్టాలు ఇవ్వాలా అనేసి చెప్పారండి. ఇక కాలనీల్లో కొందరు ఇల్లు కట్టుకొని ఉన్నారు కదండి, కొందరు కట్టుకోలేదని, అలాంటి వారికి ఇచ్చిన అలాట్మెంట్ ఆర్డర్ను రద్దు చేసి కొత్తగా పట్టాలు ఇస్తామని కూడా తేల్చి చెప్పారు. ఇక మరోవైపు గతంలో పట్టాలు పొందిన లబ్ధిదారులకు కొన్ని చోట్ల భూములు అయితే చూపనే చూపలేదు. ఏమంటే కొన్ని కే కోర్టు కేసులో ఉన్న భూముల్ని పట్టాలుగా కూడా ఇచ్చేసి వాటిని అయితే రద్దు చేసి కొత్తగా ఇస్తామని మంత్రి అయితే చెప్తున్నారు. అయితే కొత్తగా మళ్ళీ ఈ భూమి పట్టాలు పొందేందుకైతే మనకు ఉన్న అంటే మనకు ఉండవలసిన క్వాలిఫికేషన్లు ఏమి అనేది కొన్ని అయితే మంత్రిమండలిలో చర్చించారు. దానికి సంబంధించి ఇప్పుడైతే తెలుసుకుందాము. ఐదు ఎకరాల లోపు మెట్ట భూమి కానీ రెండున్నర ఎకరాల లోపు మాగాణి కానీ మాత్రమే ఉన్న దారిద్ర్య రేఖకు దిగువ ఉన్న కుటుంబాలే అర్హులు అనేసి మంత్రి పార్థసారథి గారు అయితే స్పష్టంగా చెప్పారండి. ఇంకా కేంద్ర ప్రభుత్వం ప్రాయోజిత పథకాలను ఆసరాగా చేసుకొని ఈ కాలనీలలో మౌలిక వసతులు మెరుగుపరుస్తామని, స్థలాల పంపిణీకి రాష్ట్ర స్థాయిలో రెవెన్యూ శాఖ మంత్రి, జిల్లా స్థాయిలో ఇన్ఛార్జ్ మంత్రి నేతృత్వంలో కమిటీ ఏర్పాటు అవుతాయని కూడా వివరించారు. అదేవిధంగా అప్లికెంట్స్ అందరూ కూడా బీపీఎల్ ఫ్యామిలీకి చెంది ఉండాలండి. బీపీఎల్ అంటే బిలో పావర్టీ లైన్ చెంది ఉండాలి. అంతేకాకుండా వాళ్ళు కంపల్సరీగా ఆధార్ కార్డు కలిగి ఉండాల్సిన అవసరం అయితే ఉంది. గతంలో ఇళ్ల స్థలాలు అయితే ఇచ్చారు. కొన్ని వేల మంది, లక్షల మంది వారు ఇచ్చిన లేకపోతే వారు సెలెక్ట్ చేసిన లేఅవుట్లో నివాసయోగ్యం కాదని, లేకపోతే కొన్ని చోట్లలో ఆల్మోస్ట్ చెరువుల్లో ఇచ్చారని, లేకపోతే బరియల్ గ్రౌండ్స్ పక్కన అయితే ఇచ్చారనేసి చెప్పేసి చాలామంది అసలు ఒక్క ఇల్లు కూడా కట్టుకోలేదు. కొన్ని లేఅవుట్లో వాళ్ళందరికీ కూడా ఇంతకుముందు ఇచ్చిన లొకేషన్స్ రద్దు చేసి వారికి మళ్ళీ తిరిగి అర్బన్లో అయితే రెండు సెంట్లు, రూరల్లో అయితే మూడు సెంట్లు ఇవ్వాలని అయితే అనుకుంటున్నారు. ఎందుకంటే కొంతమందికి నివాసం ఒక చోట ఉంటే ఇంటి స్థలం ఎక్కడో ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల దూరంలో అయితే ఇచ్చారు. అటువంటి వాళ్ళందరూ కూడా అక్కడికి వెళ్ళి మేము కట్టుకోలేము అని చెప్పారు. అటువంటి వాళ్ళందరికీ కూడా మళ్ళీ రెండు సెంట్లు అర్బన్లో, మూడు సెంట్లు రూరల్లో అయితే ఇవ్వబడుతుంది. ఎలిజిబిలిటీ క్రైటీరియా కూడా దీంట్లో ఒకటైతే పెట్టారండి. ఇంటి స్థలాలు ఇవ్వడానికి ఎలిజిబిలిటీ క్రైటీరియా కూడా ఒకటైతే మంత్రిమండలి దృష్టికి తీసుకురావడం జరిగింది. అది ఏంటంటే ఏ గవర్నమెంట్ ద్వారా కూడా హౌసింగ్ స్కీమ్లో లోన్ అయితే పొంది ఉండకూడదు. మనకు మళ్ళా ఇంటి స్థలానికి మనం అప్లై చేసుకోవాలంటే ఇంతకు ముందు మనకి ఇచ్చిన ఇంటి స్థలాలపైన ఏ లోను ఉండకుండా ఉండాల, అప్పుడైతేనే వాటిని రద్దు చేసి మళ్ళా మనకి ఈ కొత్త ప్రభుత్వంలో మనకి ఇంటి స్థలం ఇస్తారు అనేసి అయితే కూడా నిన్న మంత్రిమండలి సమావేశంలో అయితే తెలిపారండి. ఇదండి ఇళ్ల పట్టాల గురించి లేటెస్ట్ అప్డేట్స్. నిన్న జరిగిన క్యాబినెట్ సమావేశంలో ఇల్లు ఇంట ఇంటి పట్టాల గురించి తీసుకున్న నిర్ణయాలు అయితే ఇవి. కాబట్టి వీటికి సంబంధించి మీ దగ్గర అన్ని అర్హతలు ఉంటే మళ్ళా ఎప్పుడైతే జీవో రిలీజ్ చేస్తారో అప్పుడైతే అప్లై చేసుకోండి ఇంటి స్థలం కోసం. ఆ జీవో రిలీజ్ అయినప్పుడు మన ఛానల్ అయితే డెఫినెట్గా మేమైతే వీడియో అయితే చేసి పెడతాము. కాబట్టి మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి అయితే ఒక లైక్ అయితే వేయండి. Thanks for watching.